వెబ్సైట్స్, సాఫ్ట్వేర్స్ తక్కువ ధరలో కావాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఉమ్మడి కుటుంబం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇక దర్శన్, శరణ్య ఆనంద భైరవి ఆశీర్వాదం తీసుకుంటుంటే, మీ జీవితాలు మధురమైన క్షణాలుగా మిగిలిపోవాలి నాన్న. మీరిద్దరూ నిండు నూరేళ్ళు సుఖంగా పిల్ల పాపలతో చల్లగా ఉండాలి నాన్న, అదే కావాలి. మీరిద్దరూ ఎవరి గురించి టెన్షన్ పడద్దు, అంతా బాగానే జరుగుతుందని నమ్మకం ఉండాలి, అప్పుడే ఏ పనైనా జరుగుతుంది. సరే అత్తయ్య, మీరు చెప్పినట్టే చేస్తాను, నమ్మకంతోనే పెట్టుకుంటాను. ఇక వెళ్ళొస్తాను అత్తయ్య. సరే శరణ్య, బాయ్, జాగ్రత్త. అలాగే అత్తయ్య. ఇదంతా అనన్య చూసి నోట్లో కంకర్రాళ్ళు పడ్డట్టుగా అనిపిస్తున్నాయి. నోట్లో కంకర్రాళ్ళు పడడమేమో కానీ చెవుల నుంచి రక్తం వచ్చేలా ఉంది. అసలు మరిది గారేనా అలాంటి మాటలు మాట్లాడుతున్నాడు? అసలు ఏమనుకున్నాను, ఏం జరుగుతుంది? మరిది గారు మాట విని శరణ్యతో హనీమూన్ ట్రిప్కి వెళ్లకుండా ఉంటాడనుకున్నాను, కానీ రివర్స్ ప్లాన్ అయిపోయింది అని అనన్య ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ఆనంద భైరవి, ఏంటి పెద్ద కోడలా, ఏం ఆలోచిస్తున్నావు? మీ చెల్లి గురించి ఆలోచిస్తున్నావా? హనీమూన్ ట్రిప్కి వెళ్ళినా బాగుండు అని అనుకుంటున్నావా? నీ గోతులో నువ్వే పడ్డావు, ఏం చేస్తావు చెప్పు. అయ్యో అత్తయ్య, అసలు వాళ్ళు హనీమూన్ ట్రిప్కి వెళ్తున్నారని మీరు అనుకుంటున్నారా? అసలు వాళ్ళు హనీమూన్ ట్రిప్కి వెళ్తే కదా. ఏంటనన్య, ఓడిపోయానని తెలిసి కూడా ఏవేవో మాట్లాడుతున్నావా? అయ్యో అత్తయ్య, చెప్పడం కాదు, చూడండి మీ కళ్ళతో మీరు చూస్తారు. నువ్వు అసలే పిచ్చి పిచ్చుకు ఏం మాట్లాడుతున్నావో నీకే అర్థం కావట్లేదు. వెళ్ళి హాస్పిటల్లో డాక్టర్కి చూపించు, కాస్త నీ పిచ్చైనా పోతుంది. ఏంటత్తయ్య పిచ్చి అంటారా? ఎవరికి పిచ్చి కలుగుతుందో తర్వాత చూస్తారు కానీ. ఇక వెంటనే అనన్య సమీరాకి ఫోన్ చేసి, హలో సమీరా, ఇప్పుడే మరిది గారు బయలుదేరారు, చెప్పింది గుర్తుంది కదా, చెప్పిన ప్లాన్తో నువ్వు ఫాలోగా ఆ రౌడీలను శరణ్యను ఎత్తుకెళ్ళమని చెప్పు. ఇక ఆ వారం రోజులు మీరిద్దరూ ఎంజాయ్ చేసిరండి. ఇక వెంటనే సమీరా మాట్లాడుతూ, ఓకే అనన్య, నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఎందుకంటే నువ్వు కోసమే కదా ఆలోచించేది. ఇక సమీరా రౌడీలతో మాట్లాడుతూ, మీకు చెప్పింది గుర్తుంది కదా, వాళ్ళు స్టార్ట్ అయ్యారంట, ప్లాన్ మాత్రం మిస్ అవ్వకూడదు. ఓకే మేడం, మీరు చెప్పినట్టే చేస్తాము. ఇదిలా ఉండగా శరణ్య సంతోషపడుతూ, అసలు ఈయన ఇలా మారుతాడని కల్లో కూడా ఊహించలేదు, హనీమూన్కి ట్రిప్కి తీసుకెళ్తున్నాడు, చాలా సంతోషంగా ఉంది అని శరణ్య తనలో తాను నవ్వుకుంటుంటే ఇక వెంటనే దర్శన్ మాట్లాడుతూ, ఏంటి శరణ్య నీలో నువ్వు నవ్వుకుంటున్నావు? ఏం లేదండి, మీరు మారేసరికి నమ్మలేకపోతున్నాను. ఓహో అదే శరణ్య, తప్పు తెలిసింది కాబట్టే మారాను శరణ్య. ఇక దర్శన్ మనసులో, పిచ్చి శరణ్య, అసలు హనీమూన్ ట్రిప్కి నీతో ఎందుకు వెళ్తున్నా, గర్ల్ ఫ్రెండ్ అయిన సమీరతో వెళ్తున్నా.
కొద్దిసేపట్లో రౌడీలు వస్తారు. ఆ తర్వాత చిందరవందర చేసి నిన్ను వదిలేసి సమీరాతో హనీమూన్ ట్రిప్కి వెళ్తాను. పాపం నువ్వు ఒక్కదానివే పిచ్చిదానిలా కోసం చూస్తావు. మళ్ళీ ఎయిర్పోర్ట్ దాకా కూడా వస్తావు. అక్కడ కనిపించను, బోరున ఏడుస్తావు. ఎవరికి చెప్పుకోవాలో తెలియక డైరెక్ట్గా ఇంటికి వెళ్తావు. జరిగిన విషయం చెప్పేస్తావు, రౌడీలు దర్శన్ బాబును చితక్కొట్టాడని. పాపం ఇంట్లో వాళ్ళందరూ టెన్షన్ పడిపోతారు నీ వల్లే ఇలా జరిగిందని అని దర్శన్ మనసులో అనుకుని నవ్వుకుంటుంటే, ఏంటండి ఎందుకు నవ్వుతున్నారు? ఏం లేదు శరణ్య, నీతో హనీమూన్ ట్రిప్కి వెళ్తున్నాం కదా, అందుకే సంతోషంగా ఉన్నాను. అవునండి, కూడా చాలా సంతోషంగా ఉంది మీరు మారినందుకు. ఇంతలో రౌడీలు వచ్చి, ఏయ్ కిందికి దిగండి మీరిద్దరూ. ఏంటండి ఎవరు మీరు? చూడటానికి మీరు రౌడీలా ఉన్నారు, అయినా కారు ఆపడం ఏంటి? ఏం లేదు, కారులో కారులో డబ్బులున్నాయని తెలిసింది, అందుకే ఈ ఇన్ఫర్మేషన్తో ఇక్కడికి వచ్చాం. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? అయినా కారులో డబ్బులు ఉండటం ఏంటి అని దర్శన్ రౌడీలతో గొడవ పడుతూ ఉంటే, ఇక ఇంతలో శరణ్య వచ్చి, ఏంటండి ఏం చేస్తున్నారు? అయినా వారిని ఎందుకు కొడుతున్నారు? అయినా దగ్గర డబ్బులు ఉండడం ఏంటి? హనీమూన్ ట్రిప్కి వెళ్తున్నామండి, దయచేసి మాట నమ్మండి. ఇక కావాలనే దర్శన్ రౌడీలతో గొడవ పడుతూ శరణ్యకు కనిపించకుండా సమీరతో దర్శన్ వెళ్ళిపోతాడు. ఇక శరణ్య టెన్షన్ పడుతూ, ఏమండి ఎక్కడున్నారు? ఒంటరిగా వదిలేసి ఎక్కడికి వెళ్ళారండి అని అనుకుంటూ శరణ్య దర్శన్ దర్శన్ బాబు అని గట్టిగా అరుస్తూ ఉండిపోతుంది. ఇటు దర్శనేమో సమీరతో ఫ్లైట్ దగ్గరికి వెళ్ళగానే సమీర చాలా సంతోషపడిపోతుంది. దర్శన్ ఇప్పుడు చాలా ఎంజాయ్ చేద్దాం పద, ఫ్లైట్లోకి వెళ్దాం, మన ప్లాన్ సక్సెస్ అయింది. ఇక వెంటనే దర్శన్ ఆలోచిస్తూ సమీర ఆగు, ఏంటి దర్శన్ ఏమైంది, ఎందుకు ఆగమంటున్నావు? పాపం శరణ్య మీద నమ్మకం పెట్టుకుని ఇక్కడికి వచ్చింది, కానీ ఏమో తనకి ద్రోహం చేస్తున్నాను, అది తప్పుగా అనిపిస్తుంది. సమీర ఏంటి దర్శన్ ఏం మాట్లాడుతున్నావు అంటే, నీ భార్య భార్య మీద జాలి కలుగుతుందా? మీ అమ్మ నిన్ను మోసం చేసి ఆ శరణ్యతో నీకు పెళ్లి చేసింది, మరి నువ్వు మోసం చేసావు, కానీ మోసం చేసిన బాధ నీకు లేదా? కానీ శరణ్య దూరం కాగానే బాధ అనిపిస్తుంది, నీ మీద నీకు బాధ లేదా దర్శన్? ఎంతైనా తాళి కట్టిన భార్య కదా, అందుకని తన మీద నీ తన గురించి ఆలోచిస్తున్నావు కదా. సమీర ఎందుకు అలా మాట్లాడుతున్నావు, అర్థం చేసు. పాపం శరణ్యకి ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు. ఏంటి దర్శన్ ఏంటి పిచ్చిదాన్ని చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా అంటే, అలా కాదు సమీర, అర్థం చేసుకో. ఏం అర్థం చేసుకునేది, ఇద్దరం ఎంజాయ్ చేద్దాం వాడుకున్నాం, మరి ఇప్పుడేమో టాపిక్ని డైవర్ట్ ఎందుకు చేస్తున్నావు?
ఇక వెంటనే దర్శన్ కోపంతో సారీ సమీరా, ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అనుకుంటూ వెళ్ళగానే అక్కడ శరణ్య ఏడుస్తూ ఒక మూలన కూర్చుంటుంది. ఇక దర్శన్ చూసి శరణ్య దగ్గరకు వచ్చి, శరణ్య are you okay? ఏంటండి మీకేమైనా జరిగిందా? రౌడీలు మిమ్మల్ని కొట్టారు కదా, ఎక్కడైనా గాయాలయ్యాయా? మీకేమైందేమోనని చాలా బాధగా ఉందండి, కూడా చనిపోవాలనుకున్నాను. ఏంటి నీకు పిచ్చి పట్టిందా? కోసం నువ్వు చావడం ఏంటి? మీరంటే ప్రాణం అండి, కోసం ఏదైనా చేస్తాను, చావమన్నా చేస్తానండి, లేని జీవితం లేదండి. ఇలా అనడంతో దర్శన్ శరణ్యని హగ్ చేసుకుని, సారీ శరణ్య. ఏంటండి ఎందుకు సారీ చెప్తున్నారు? అయినా మీరేం తప్పు చేశారండి? మీరే క్షమించాలి. మీ మనసును అర్థం చేసుకోకుండా పెళ్లి చేసుకున్నానండి, దయచేసి సారీ అండి. ఇలా అనేసరికి దర్శన్ ఏడుస్తూ ఉండిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్.